పంట ద్వారా పాడి, పాడి ద్వారా పంట వృద్ధి చెందుతుంది. ఆ రెండు ఉభయతారకాలు. రైతుకి అవే పంచ ప్రాణాలు. కరవు వేళ పాడి ఆదుకుంటుంది. పాడి ఉట్టిపోయిన వేళ పంట కూడు పెడుతుంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో రెండు కూడా సంక్షోభంలో చిక్కుకున్నాయి. వరుస కరవులతో పంటలు ఆశాజనకంగా లేవు. గ్రాసం కొరత, మేపు భారంతో పాడి సైతం గుదిబండగా మారింది. మూలిగే నక్కపై తాటిపండులా నోట్ల సమస్య పాలకుండకి చిల్లు పెడుతోంది. దాణా కొనుగోలుకి పైసా లేక కష్టపడి పాలు పోసినా కేంద్రాల నుంచి సొమ్ములు అందక రైతాంగం అవస్థలు పడుతోంది. ఇలాంటి కష్టాల్లోనూ కృష్ణా రైతులు ఓపిగ్గా పశుపోషణ చేపడుతున్నారు.
పంటల సాగుకు కాలం అనుకూలించాలి. మంచి విత్తనం అందాలి. నీరు ఎరువులు అందించాలి. మధ్యలో చీడపీడల నివారణా చర్యలు చేపట్టాలి. అప్పుడే అనుకున్న దిగుబడి చేతికొస్తుంది. ఇంత కష్టం చేశాక సరైన ధర రాకపోతే ఆరుగాలం శ్రమంతా బూడిదలో పోసినట్లవుతుంది. అదే పాడికైతే ఈ బాధ లేదు. ఇంటిల్లిపాది శ్రద్ధగా పశుపోషణ చేపట్టి ఉదయం సాయంత్రం గడ్డీ దాణా అందించి రోగాలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటే పాలధారలు పొంగుతాయి. కుండల కొద్దీ తీసే పాలు కాసులను గలగలలాడిస్తాయి. పంటలేని బాధని తీర్చుతాయి. కృష్ణాజిల్లా కంకిపాడు రైతులు కూడా ఇదే విధంగా పశుపోషణ చేస్తూ లబ్ధి పొందుతున్నారు. సునందిని, క్షీరసాగరం వంటి పథకాలను సద్వినియోగం చేసుకుని కాలాన్ని గట్టెక్కుతున్నారు.
సునందిని కార్యక్రమం కింద పశుసంవర్ధక శాఖ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో పశుదాన తీసుకున్నాను. వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రభుత్వం సహాయంతో సునందిని కార్యక్రమం పెట్టి దూడలకు దాణా వేస్తున్నారు. ఆ దాణా ఇవ్వటం వలన మనకి ప్రభుత్వం వారిచ్చే కృషి, వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో పోషణ చేయటం వలన తక్కువ కాలంలో రెండు సంవత్సరాలు వచ్చేసరికి ఎదకొస్తున్నాయి. ఈ ముర్రా జాతి మనకేంటంటే తక్కువ మేత తీసుకుని తక్కువ దాణాతో పాల దిగుబడి ఎక్కువగా ఉంటుంది. సీజన్ బట్టి ఈగలు దోమలు ముఖ్యంగా ఉంటాయి. ఈగలు దోమలు ఉంటే వాటిని మనం నిర్మూలించుకుని దోమతెర అలాంటివి వేసుకుని ఆ ఈగలు దోమలు నిర్మూలించుకుంటే మనకి ఇంకా ఆరోగ్యంగా ఉంటుంది. దానికి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు జాగ్రత్తగా డాక్టర్ని సలహా తీసుకుని ట్రీట్మెంట్ చేయిస్తే అవి తప్పనిసరిగా ఎదకొస్తాయి. ఆ ఎదని మనం కనిపెట్టుకుని జాగ్రత్త సమయానికి చేయించుకుంటే మాత్రం అవి సూడు కడితే మంచి లాభంగా ఉంటుంది. మనకి క్షీరసాగర్ పథకం వలన దాణా కొంచెం ఎక్కువగా మేపుకోవడానికి మంచి అవకాశం ఉంది.
అధిక పాల దిగుబడి కోసం కొందరు రైతులు మేలుజాతి పశువులను ఎంచుకుంటున్నారు. ముర్రాజాతి గేదెలను ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకొని నెమ్మదిగా వాటి సంఖ్యని రెట్టింపు చేసుకుంటున్నారు. ఓపిగ్గా పశువులను పెంచడంతో పాటు చక్కని రాబడి పొందుతున్నారు. కుటుంబ పోషణ, పిల్లల చదువులు తదితరాలన్నీ పాడి అండతోనే ఈదుకొస్తున్నారు.
నేను ఇరవై సంవత్సరాల నుంచి పశువులు మేపుతున్నానండి. ఫస్ట్ రెండు రెండు గేదెలతో మొదలు పెట్టానండి. ఇప్పటికి దాదాపు ముప్పై ఏడు శాలతీలు దాకా ఉన్నాయండి. నేను ఈ శాలతీలు పెట్టిన కాంచి నా ఒడిదుడుకులు అన్నీ ఇయే ఒడ్డెక్కుతాయి ఒడ్డెక్కుతున్నాయండి. ఆటుపోట్లు కూడా పొలం ఒకసారి పండినా పండపోయినా ఇయే నన్ను సొత్తనాయండి. ఇప్పటి వరకు నాకు బెనిఫిట్స్ బాగా ఉన్నాయండి. మాకు ఎయిట్ నైన్ ఎయిట్ జొన్న ఇస్తున్నారండి. అవి ఏమన్నా అందరు రెండు పంటలు పండించి సరిపెట్టుకుంటారండి. నేనైతేనేమన్నా మూడో పంట కాడ జొన్న పండించి దాన్ని పశువులు మేపుతున్నానండి. పశువర్ధ శాఖ నుంచి కూడా బాగా ఇత్తనాలు ఇస్తున్నారండి. గుజరాత్ నుంచి తీసుకొచ్చామండి. కడవన్నీ మా ఇంటి పుట్టినయ్యానండి అన్ని. మాకు వచ్చి యాభై రెండు రూపాయలు కడుతుందండి పాలు. మాకు కొంతమంది రైతులు కుందేరులో వరిగడ్డి ఇస్తానంటే ఎరువు ఇస్తాను ఉంటామండి. కొంత ఖర్చు తగ్గించుకుంటా. మా గేదెలతో పాటు మొన్నటిదాకానే కోళ్ళు ఉన్నాయండి. మన పశువైద్య శాఖ ఇచ్చారండి. చనిపోయింది. గొర్రెలు కాడ ఉన్నాయండి. గొర్రెలు కాడ అమ్మేసామండి. చేదోడు వాదోడుగా ఒకవేళ ఒక్కోసారి పంట పోయినా కానీ ఈ మేపితే అర్ధారుగా మాకు రాబడి వస్తుందండి.
పశువుల ఆరోగ్యం, పాల దిగుబడి పెంచే పథకాలను రైతులు అందిపుచ్చుకోవాలని అధికారులు కోరుతున్నారు. సమీపంలోని పశువైద్యశాలల్లో సంప్రదించి సునందిని, క్షీరసాగరం, సుఫలం వంటి పథకాలను వినియోగించుకోవాలని సూచిస్తున్నారు. శ్రద్ధగా పశుపోషణ చేసేవారికి పాడికి మించిన ఆదాయం లేదని రైతులకు తెలియజేస్తున్నారు.
రైతు సోదరులు, అదేవిధంగా నిరుద్యోగ యువత తెలుసుకుని ఈ పశుసంవర్ధక శాఖ వైపు చాలా చోట్ల ఆకర్షితులు అవుతున్నారు. కుటుంబం ఒక పాడి పశువును కనుక పెంచుకుంటే మన పూర్వీకులు చెప్పినట్లు అది ఒక ఎకరం భూమితో సమానం అనేసి చెప్పారు. ఆ కుటుంబానికి ఆదాయాన్ని సమకూరుస్తాయి. అదేవిధంగా సమాజానికి కావలసిన ఆ డిమాండ్ని బట్టి పాల ఉత్పత్తి చేయడానికి కూడా ఆ గ్రామీణ ప్రాంతాన్ని అభివృద్ధి పరచడానికి, అదేవిధంగా సగటు రాష్ట్రాన్ని, అదేవిధంగా దేశాన్ని కూడా అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆ రైతు యొక్క సహకారం ఎంతో ఉంటుంది. వ్యవసాయం అయితే కొన్ని ఒడిదుడుకుల మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఈ పశుసంవర్ధక శాఖ పూర్తిగా రైతు యొక్క సామర్థ్యం మీద, రైతు యొక్క ఇష్టానుసారంగా చేసుకుంటే గనక ఆ రైతుకు నష్టం అనేది రాకుండా ఆ రైతు పరంగా చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా స్కీములు ఉన్నాయి. సబ్సిడీని కనుక మనం చూస్తూ ఉంటే పద్నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు రైతు యొక్క వాటాను కనుక చెల్లిస్తే మిగతా అమౌంట్ అంతా ప్రభుత్వ పరంగా దాణా ఇవ్వటం జరుగుతుంది. సూడి పశు పోషణ కొంచెం ఖర్చుతో కూడుకున్నది కాబట్టి ఆ క్షీరసాగర్ పథకం అనేసి ఒక పథకాన్ని ప్రభుత్వ పరంగా పశుసంవర్ధక శాఖ ద్వారా మనం పెట్టడం జరిగింది. ఆ ఏడు నెలల సూడి పశువు ఉన్న పశువుని ఎన్రోల్ చేసుకుని పది నెలలు పూర్తయ్యే వరకు దాణా ఇస్తాము. అంటే ఈనిన తర్వాత ఒక రెండు నెలలు కూడా అంటే ప్రభుత్వ పరంగా ఇవ్వటం జరుగుతుంది.
పాడినే నమ్ముకొని కుటుంబాలను పోషించుకుంటున్న రైతులు ప్రస్తుతం నోట్ల కొరతతో ఇబ్బంది పడుతున్నారు. చేతిలో నగదు లేక జీవాలకి సరిగ్గా మేత, దాణా వేయలేకపోతున్నారు.